మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రవితేజ హీరోగా Harish Shankar దర్శకత్వంలో వస్తున్న Mr Bachchan సినిమా మీద ప్రేక్షకుల విపరీతమైన అంచనాలైతే ఉన్నాయి. ఇక ఇప్పటికే ఈ సినిమా భారీ హైట్ ని క్రియేట్ చేసుకుంది కాబట్టి ఆగస్టు 15వ తేదీన థియేటర్లోకి రాబోతున్న ఈ సినిమా మీద ప్రేక్షకుల్లో విశేషమైన స్పందన అయితే వస్తుంది. మరి ఈ సినిమాతో రవితేజ భారీ సక్సెస్ ని అందుకుంటాడు అంటూ అభిమానులు మంచి కాన్ఫిడెంట్ తో ఉన్నారు కూడా. రిలీజ్ చేశారు, దానికి కూడా మంచి వ్యూయర్షిప్ అయితే దక్కుతుంది. ఇలాంటి క్రమంలోనే ఆగస్టు 15వ తేదీన ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ సినిమాను చూడడానికి రవితేజ అభిమానులతో పాటు ప్రేక్షకులు కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక మొత్తానికి అయితే రవితేజ ఈ సినిమాతో భారీ సక్సెస్ ని అందుకోబోతున్నాడని Harish Shankar ఇప్పటికే చాలా కాన్ఫిడెంట్ తో చెబుతున్నాడు. మరి ఈ సినిమాతో కనుక సక్సెస్ కొడితే అట Harish Shankar కి ఇటు రవితేజ ఇద్దరికీ బెనిఫిట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. Harish Shankar ఈ సినిమాను పూర్తి చేసి Pawan Kalyan తో చేసిన Ustaad Bhagat Singh సినిమా సెర్చ్ కి వెళ్లిపోతున్నట్టుగా తెలుస్తుంది. మరి ఆ సినిమా షూట్ ఎప్పుడు జరుగుతుంది అనే విషయానికి మీద క్లారిటీ లేదు. కానీ Pawan Kalyan పోర్షన్ మినహాయించి మిగిలిన ఆర్టిస్టులతో ఉన్న షూటింగ్ చేయాలని హరిశంకర్ భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక దానికంటే ముందు Mr Bachchan సినిమా రిజల్ట్ ఏంటి అనే దాని మీదనే Harish Shankar చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఈ సినిమా మంచి హిట్ సినిమాగా మారుతుందా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.